ఈరోజు చింతకాని విచారణ నుండి చింతకాని గ్రామానికి చెందినటువంటి పంతులు గారు మంచాల జయరాజు గారు ధనవంతుడు బీదలాజరు అనేటువంటి డ్రామా నుండి ఒక పద్యాన్ని పాడి మీ అందరికీ వినిపిస్తారు. అందరూ ఆశీర్వదించగలరు.
సాగిపోయే బ్రతుకు నావ ఆగిపోయే దారిలో, సాగిపోయే బ్రతుకు నావ ఆగిపోయే దారిలో, మూగపోయే ఎడారిలో, మూగపోయే ఎడారిలో. కడుపు లోపల బాధ నన్ను కదలనీయకపోయెను, కడుపు లోపల బాధ నన్ను కదలనీయకపోయెను. అమ్మలారా అయ్యారా, అమ్మలారా అయ్యారా, మృక్కెదన్ మెతుకేయుడి, మృక్కెదన్ మెతుకేయుడి. సాగిపోయే బ్రతుకు నావా ఆగిపోయే దారిలో, మూగపోయే ఎడారిలో, మూగపోయే ఎడారిలో. తండ్రి, ఓ యెహోవా దేవా, నేనేం పాపం చేసి తినయ్యా, నన్ని కడగండ్ల పాలు చేసితివి తండ్రి. ఓ యెహోవా దేవా, నేనేం పాపం చేసి తినయ్యా, నన్ని అవస్థల పాలు చేసితివి తండ్రి. ఆపద్బాంధవా, దీన రక్షక, మహా ఆనంద తేజోనిధి, నే పాపిన్ నే పాపిన్ కృప చూడు మయ్యా.
వినవా నే చేయు ఆలాపముల్ కాపాడన్ దయసేయుమయ్య కనవా కారుణ్య చిత్తుండా నను చేపట్టంగను రావా. నీ చరణముల్ నీ చరణముల్ చిత్తంబులో నిల్పెదా. ఆ ఆ ఆ ఆ.